हम एक हैं। आवाज दो। हम एक हैं। आवाज दो। हम एक हैं।
भारत माता की जय। भारत माता की जय। కాశ్మీర్లో దాడి చేసిన దుండగులను వెంటనే, కాశ్మీర్లో దాడి చేసిన దుండగులను వెంటనే.
माता की जय। भारत माता की जय। वंदे मातरम। वंदे मातरम। దాడి చేసిన ఉగ్రవాదులను వెంటనే శిక్షించాలి. కాశ్మీర్లో యాత్రికులను హతమార్చిన ఉగ్రవాదులను వెంటనే. పాకిస్తాన్ కుక్కల్లారా, పాకిస్తాన్ కుక్కల్లారా, పాకిస్తాన్ కుక్కల్లారా, పాకిస్తాన్ కుక్కల్లారా, పాకిస్తాన్.
నిన్న జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి తీవ్రవాదుల దాడిని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ కదిరి శాఖ తరఫున ఖండిస్తున్నాం. దేశంలో ఉగ్రవాదం కావచ్చు, తీవ్రవాదం కావచ్చు, ఏ రూపంలో ఉన్నా కానీ ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. దేశంలో ఉన్నటువంటి చాలామంది గృహణ లౌకికవాదులు ఇక్కడ దాడులు జరిగితే ఇప్పటికి కూడా ఖండించని పరిస్థితి అంటే వారందరికీ కూడా వారి సపోర్ట్ ఉన్నట్లే ఈ సందర్భంగా భావించాలి. ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని నరేంద్ర మోడీ గారు కూకటి వేలుతో పగిలే చేస్తుంటే జమ్మూ కాశ్మీర్లో అభివృద్ధి ఇప్పుడిప్పుడే సాధ్యం, ఇప్పుడిప్పుడే ముందుకెళ్తున్నటువంటి ఈ సందర్భంలో అక్కడ జరిగినటువంటి తీవ్రవాద దాడి కారణంగా అభివృద్ధి మరింత వెనక్కిపోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ యొక్క ఉగ్రవాదాన్ని అణచివేయడానికి ప్రభుత్వం చేస్తున్న ప్రతి చర్య కూడా మేమందరం కూడా ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.